యూదుల యొక్క ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది? వచ్చేటువంటి మెస్సయ్య, మెసెంజర్ ఆఫ్ గాడ్ రాజు కుటుంబంలో వస్తాడు, వచ్చి రోమన్లను ఓడించి రాజ్య స్థాపన చేస్తాడు అని వాళ్ళు బిలీవ్ చేస్తుంటారు. అందుకని వచ్చిన ఆయన ఎన్ని అద్భుతాలు చేస్తున్నా కానీ ఈయనను బిలీవ్ చేయరు వాళ్ళు. ఈ నీకోడేమ్ అనేటోడు ఉంటాడు. వాడు అక్కడ ఉన్నటువంటి యూదులలో వాడు ఒక బోధకుడు. అయితే నైట్ టైంలో జీసస్ దగ్గరకు వస్తాడు. మాస్టర్, నువ్వు చేసేటువంటి సూచక క్రియలు కానీ అద్భుతాలు కానీ ఇవన్నీ దేవుడు తన వెనుక ఉండి చేయిస్తే కానీ ఎవరు చేయలేరు. నాకు అర్థమవుతుంది, you are son of God and you are with the God అనేది. కానీ ఆ విషయాన్ని బహిరంగంగా నేను ఒప్పుకోలేను. నాకు ఇమేజ్ ఉంది, సో అది నువ్వు ఎట్లా తెలుసుకున్నావు, దానికోసం ఏం చేయాలి అని అడుగుతాడు. దానికి జీసస్ చెప్తాడు, ఒకడు చచ్చిపోయి మళ్ళీ జన్మిస్తే కానీ దేవుని యొక్క రాజ్యంలోకి ప్రవేశించలేడు అని. దా ఆయన చెప్పింది స్పిరిచువల్గా ఫ్యాక్ట్ అది. ఎన్లైటన్మెంట్ is once death. అది వాడిని వాడే అది చచ్చిపోవడం, అది the death of self అనమాట. ఈగో అనేది చచ్చిపోతుంది అక్కడ. నేను అనేది ఉండదు, ట్రూత్ ఒకటే ఉంటుంది, అదే ఉంది, అదే ఉంటుంది, అది ఎటర్నల్. అదే ఆయన చెప్పినటువంటి వర్డ్ మీనింగ్ అది. అయితే జీసస్ క్రూసిఫికేషన్ కానీ, లేదంటే ఆయన పైన జరిగిన దాడులు కానీ, లేదనంటే ఆయనకు జరిగిన అవమానాలు కానీ, అవన్నీ ఒకవేళ ఆయన రాజు కుటుంబంలో పుట్టి ఉంటే ఆయన జరిగేటివి అవి. ఆయన అంత అద్భుతమైన మాటలు మాట్లాడిండు. ఆయన సుమారు ముప్పై ఏడు అద్భుతాలు చేసిండు ప్రకృతి పరంగా వ్యక్తులను హీల్ చేయడంలో, గుడ్డివాడికి కంటి చూపు తెప్పియడం, ఆ తర్వాత పక్షవాతం ఉన్నోడిని బాగు చేయడము, కుంటివానికి మళ్ళీ వాడిని స్వస్థత చేకూర్చడం, ఆయన నీటిపైన నడవడం, రొట్టె ముక్కలను పంచడం, ఇవన్నీ కూడా ఆయన ఎన్నో అద్భుత క్రియలు చేసిండు. అవన్నీ కూడా సాక్షాత్తు భగవంతుడు ఆయనను పర్మిట్ చేస్తే కానీ చెయ్యలేడు, పరమాత్మ ఆయనతో పాటు ఉంటే కానీ చేయలేడు అని దీంట్లో క్లియర్గా తెలిసిపోతుంది.